ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.
అందరికీ నమస్కారం అండి.
బాగున్నారా ఆంటీ?
హే గొర్రెల్స్, హాయ్.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా? ఒరే అక్క ఇంకో రౌండ్ వేసుకోవడానికి వచ్చేసింది.
ఇప్పుడు యేసుకి పెళ్లి కాలేదు, యేసు పెళ్లి అంటే ఇష్టం లేదు అంటారు కదా, యేసుకి ఎందుకు పెళ్లి కాలేదు?
ఎందుకు?
యేసుకి ఒళ్ళు అంగదు కాబట్టి. ఒళ్ళు అంగ వాళ్ళకి పిల్లకి ఎవరు ఇస్తారు చెప్పండి?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఆ పని పాటలు నాడు పిల్లకి ఎవరైనా ఇస్తారండి? ఒక పిల్లకి ఇచ్చారంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు సంబంధాలు చూసి ఇస్తారు కదా.
అంతేగా అంతేగా.
మరి పని లేదు, పాటు లేదు, తండ్రి లేడు, మరి ఏ విధంగా పిల్లకి ఇస్తారు యేసుకి?
ఏంట్రా ఇది?
ఒళ్ళు అంగదు, ఒళ్ళోంచి కష్టపడి పెళ్ళం పిల్లలు పెంచినోడికైతే పిల్లకి ఇస్తారు.
ఏం టార్చర్.
అవి ఇప్పుడు ఊరి మీద తిరుక్కున్నాడు, పిల్లకి ఎవరు ఇస్తారు? అందుకే యేసుకి పెళ్ళి అవ్వలేదు తెలుసా?
తల్లి నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
మొన్న ఎవరో యేసు ప్రభు మాలేశారంట.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆ నలభై రోజులు మాత్రం స్ట్రిక్ట్ గా ఉంటారంట యేసు ప్రభు మాలేసి. ఎక్కడో మరియమ్మ కొండకెళ్ళి మాల తీసి వస్తారంట.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అప్పుడు ఒక ఆయన అంటున్నాడు, ఈ నలభై రోజులు మందు ఆగనండి అంటున్నాడు.
ఎదవా ఎందుకు పనికిరాడు
అంటే దాని అర్థం ఏంటి?
నాకు తెలీదమ్మా.
ఆ నలభై రోజులు నిన్ను ఎవడేమన్నా బైబిల్ ఎక్కడైనా ఉందా యేసుబాబు మాల?
ఎవరివ్వలేదు, నేనే పెట్టుకున్నా.
నాకు తెలిసి కనబడలేదు. మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా చదువుతున్నాను కానీ ఎక్కడ నాకు బైబిల్లో యేసుబాబు మాల మరియమ్మ మాల కనబడలేదు.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
కానీ ఇలా కనబడి
చెత్త మనుషులు, చెత్త బతుకులు.
సర్లే కనబడి వేసుకున్నట్టే వేసుకున్నారు. ఎన్ని రోజులు? నలభై రోజులు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మళ్ళీ తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు, అది టవలో, ఆ తెల్ల టవలో, ఆ మసిబొగ్గుతో బొట్టు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఆ నల్ల బొట్టు పెడుతున్నాడు, సిలువు బొట్టు మసిబొగ్గుతోటి.
మీ బతుకులు జడా బతుకులా.
మరి మసిబొగ్గుతో పెడతాడో కాటుకుతో పెడతాడో మొత్తమే పెడుతున్నాడు.
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం అండ్.
దీన్ని ఏ మాలయ్య బాబు అంటే యేసుబాబు మాల, యేసుప్రభు మాలండి, మరియమ్మ మాలండి. ఏదో పులిని చూసి నక్క ఓతలెట్టుకుందంట. ఏదో పులిని చూసి నక్క ఓతలెట్టుకుందంట.
అక్కలేనివి అన్నీ. సర్లే మంచిదే, పోన్లే, వేసుకుంటే వేసుకున్నారు, దాంట్లో తప్పే ఉంది. కానీ ఏదో ఒక ఆచారం తీసుకొచ్చి
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్.
భక్తి ద్వారా నడిపి భక్తిలో తీసుకెళ్తే మంచిదే కదా, పోనీలే ఏదోలా పడండి. అది భక్తికి తీసుకెళ్తే మంచిదే, భక్తిలో ఎదిగితే మంచిదే. కానీ ఏముండదు. ఈ నలభై రోజులు ఏం చేస్తున్నారు అయ్యా మీరు పని కట్టుకుని?
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా?
ఒక్కడు కూడా వాక్యం చదివినట్టు కనబడ్డాయి మాలేసుకున్న వాళ్ళు.
ఏం చిల్లర కాదురా మీరు.
ఏటి మాలేసుకు పూసల దండలు లెక్కెట్టుకుంటే ఏమవుతుంది నీ మొహం?
నీకెందుకయ్యా అవన్నీ? నీ పని నువ్వు చూసుకో.
ఏమొస్తుంది చెప్పు? ఇప్పుడు జపమాల పట్టుకున్నావు, మాల వేసుకున్నావు, యేసు ప్రభు మాల, పూసల దండలు లెక్కెట్టుకుంటున్నావు, ఏమొస్తుంది?
సరదా, జస్ట్ ఫర్ fun మ్యాన్.
అందులో యాభై మూడు పూసలు ఉంటాయంట. ఎన్నిసార్లు లెక్కెట్టినా యాభై మూడు ఉంటే రెండు తెగిపడిపోతే రెండు తగ్గుతాయి అంతే.
వచ్చిండా సైంటిస్ట్
దాంట్లోంచి ఆవిడ యాభై ఒకటి ఉంటాయి. ఏమి తెగి పడలేదనుకో, ఆ యాభై మూడు నువ్వు ఇరవై ముప్పై సంవత్సరాలు లెక్కెట్టినా యాభై మూడే ఉంటాయి.
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు చూడు.
ఈ పూసలు లెక్కెట్టుకుంటే ఏం రాదు.
దేవుడు మా ప్రార్థనని ఆలకించాడు.
ఎక్కడి నుంచి వస్తున్నారు రాంబాబు మీరంతా?
విన్ విన్నాడు అని మాకు ఒక చిన్న దేవుడి మీద ఒక తెలియని ఒక ప్రేమ పుట్టిందనమాట.
నువ్వు కూడా నువ్వు కూడా.
అయితే అంత మాత్రాన నా తల్లిదండ్రులు వెంటనే మనం చర్చికి వెళ్ళాము, మనం ఇమ్మీడియట్ గా క్రైస్తవులు అయిపోతాం అలాంటిదన్నీ ఏం చెప్పలేదు. అన్ని దేవుడిని ఎలా దండం పెట్టుకుంటామో అలాగే ఈ దేవుడు కూడా సంవత్సరానికి ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుందాం అని చెప్పారు. దాని తర్వాత ఒక నాకు యేసు ప్రభుకి మధ్య ఒక
చెప్పు చెప్పు అన్ని ఎందుకు ఇంత లేటు అక్కడ?
అది ఎలాంటి ప్రేమ అని చెప్పలేము. అంటే దేవుణ్ణి దేవుళ్ళలాగా మనం పూజించేది ఒకటి, దేవుణ్ణి వచ్చి స్నేహితులాగా అనుకునేది కొంతమంది ఉంటారు. నేను యేసు ప్రభుని నా స్నేహితుడు అనుకున్నాను, నా ఫ్రెండ్ అనుకున్నాను.
ఎందుకు?
ఎందుకంటే దేవుడి దగ్గర మన కష్టాలన్నీ చెప్పుకుంటాం.
అవునా?
అలాగే ఈయన దగ్గర అంటే ఈయన దగ్గర ఒక తెలియని అది ఎలాంటి కూడా నేను చెప్పలేకపో మాటల్లో చెప్పలేకపోతున్నాను, అలాంటిది అనమాట.
I think వాటో what.
మా తల్లిదండ్రులకు కూడా చెప్పలేని విషయాలు నేను నా నా ప్రభుకి చెప్పుకుని నేను అలా ఆయనతో మాట్లాడేదాన్ని అనమాట.
కొట్టుకోండి ఇద్దరు కూర్చో, జుబ్బ జుబ్బ జుబ్బ.
దాని తర్వాత ఎనభై ఐదులో నాకు పెళ్ళయింది.
మంచిది.
కొన్ని సంవత్సరాలు అయిపోయింది. సంవత్సరాలు అయిపోయిన తర్వాత తర్వాత రెండు వందల రెండు వేల ఒకటిలో నేను సడన్ గా ఒక కొన్ని కారణాలు, మా కుటుంబంలో జరిగిన కొన్ని కారణాల వల్ల నేను పొద్దున లేచి చర్చికి వెళ్ళిపోయి అక్కడ ఫాదర్ని అడిగాను, ఫాదర్ నేను వచ్చి బాప్టిజం తీసుకోవాలనుకుంటున్నాను.
ఏం జరిగింది?
నెల వెయిట్ చేయండి, అప్పుడు కూడా మీకు అనిపిస్తే బాప్టిజం తీసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవులే బాప్టిజం తీసుకోవడం అన్నది కొంతమంది తీసుకోరు.
మాకు తెలుసులేరా.
చాలా మంది క్రైస్తవులు అంత ఈజీ కాదు, బాప్టిజం అన్నది అంత ఈజీ కాదు.
బొంగేం కాదు.
సో బాప్టిజం తీసుకోవాలంటే దానికి చాలా ధైర్యం కావాలి బాప్టిజం తీసుకోవడానికి.
అయ్యి బాబోయ్ నిజమే.
ఈ మాట నా కుటుంబంలో నా తల్లి తండ్రి నా తండ్రి లేరు.
అయ్యయ్యో.
మా తల్లికి ఎలా చెప్పేది, మా వారికి ఎలా చెప్పేదని నేను చాలా భయపడిపోయి.
చెప్పి చూడు, ఉచ్చ లేచిపోద్ది.
నేను అన్నానమ్మా, ఇలా నేను వచ్చి ఇలా ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను బాప్టిజం తీసుకుందాం అనుకుంటున్నాను అలా. అంటే ఆవిడ నా మొహం కూడా చూడలేదు, తింటూనే చెప్పారు, ఆయన నీ కోసం ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాడు, ఇప్పుడు నీకు టైం వచ్చింది కాబట్టి వెళ్ళిపోవాలా అన్న.
అరే ఓ పని చేయి అయితే నువ్వు దెంగి.
చిన్నప్పటి నుంచి యేసు ప్రభుకి నే నేనంటే యేసు ప్రభుకి ఇష్టం.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తా నమ్ముతా నేను, వాళ్ళే చెప్పారు.
అది ఆవిడ అర్థం చేసుకున్నారు, ఆయన అంటే నాకు ఇష్టం అని అర్థం చేసుకున్నారు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
కాబట్టి ఆ చక్కటి మాట. దాని తర్వాత నేను బాప్టిజం తీసుకోవడం జరిగింది.
సార్ ఆగండి, ఇక వెళ్ళండి, మమ్మల్ని మాత్రం మర్చిపోకండి.
దాని తర్వాత నా జీవితంలో ఎంతో మార్పు వచ్చింది.
వినలేదే,
చెప్పుకోవట్లేదేమో.
ఇంకా లాక్కండి తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.
అక్కడ ఏమైందంటే సమస్యలు అయితే తీరలేదు, సమస్యలు అలాగే ఉండింది, సమస్యలు ఇంకా ఎక్కువైంది.
అయిందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
కాకపోతే ఏంటంటే ఇంత ముందు సమస్యల్ని ఎదిరించే శక్తి లేదు. ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత సమస్యలు ఎదిరించే శక్తిని ఇచ్చారు.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
చాలా భయపడేదాన్ని, చిన్న చిన్న విషయాలు కూడా భయపడేదాన్ని, ధైర్యంగా ముందుకు అడుగు వేసే శక్తిని ధైర్యాన్ని ప్రభు ఇచ్చారు.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
ఇలా మీకు చెప్తూ పోతూ నేను చెప్పచ్చు, తెల్లారుజాము నాలుగు గంటల వరకు నాకు ఎన్నో జీవితంలో జరిగింది.
నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు.
దేవుడు మన దగ్గర వచ్చి తండ్రి రా నువ్వు ఇక్కడ కూర్చో నాతో మాట్లాడు అంటే ఆ దేవుడు వస్తాడు. యేసు ప్రభు తప్పకుండా వచ్చి కూర్చొని మాట్లాడతాడు.
ఎవరికి చెప్తావయ్యా నీ సొల్లు కబుర్లు?
మనం ఆయన చెప్పినట్టు పాటించి నడుచుకుంటే నిజంగా మన జీవితంలో చాలా మార్పు వస్తుంది.
నాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
వారి రాకటి కోసమని ఎదురు చూడాలి.
ఏంద్ర బాబ్జీ ఇదే ఏంది టార్చర్ మనకే? నువ్వు వెళ్ళిపోమ్మా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.